సూర్యుడు యాకోబు జీవితంలో ఉదయించిందంట. దేవునితోటి ఏమొచ్చిందంట? దగ్గర సంబంధం వచ్చిందంట. దేవుని ముఖాముఖిగా చూస్తుందంట. తన జీవితం మారింది, మనసు మారింది. ఆయన ఏం చేస్తుండు? కుంటుతూ నడుస్తున్న యాకోబుని దేవుడు ఏమన్నాడంట? ఇజ్రాయేల్గా మార్చేసిండంట. మోసగాడు నుంచి యాకోబుకు తీసుకొచ్చిండు, యాకోబు నుంచి ఇజ్రాయేల్కి తీసుకొచ్చిండు, ఇజ్రాయేల్ నుంచి మళ్ళీ ఎక్కడ తీసుకుపోతుండు? మన జీవితాలు కూడా అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఇరవై ఐదులో మనం మారాలి. మారకుండా మళ్ళీ నాకు ఇది, నాకు అది, నాకు అది కావాలి, ఇది అంటున్నాం కరెక్టే, కానీ మారట్లే. మన తత్వాలు మారాలి, మాట మారాలి, మన ప్రవర్తన మారాలి. దేవుడు ఇజ్రాయేల్ని ఏమని పిలుస్తుండో చూద్దాం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరు వచనం. ఇజ్రాయేల్ అంటే ముప్పయో అధ్యాయము ఇరవై వచనంలో ఉంటది. హెల్ హెలోయి ఇజ్రాయేల్, హెల్ హెలోయి కుటుంబము నాది. దేవునికి స్తోత్రం. హెల్ హెలోయి కుటుంబము నాది అని మనం ఎప్పుడైతే మనం క్లెయిమ్ చేస్తామో, అడుగుతామో, దేవుడు వాటన్నిటిని మనకి ఇస్తాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరు వచనం. యెషూరును దేవుని పోలిన వాడు లేడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పోలిన వాడు ఎవ్వడునూ లేడంట. ఇజ్రాయేల్ని పిలుస్తుండు దేవుడు. ఏమని పిలుస్తుండు? ఓ యెషూరును దేవుని పోలిన వాడును, దేవుని పోలిన వాడు ఎవ్వడునూ లేడు. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడైన మహోన్నతుడై మేఘవాహనుడగును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ కింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయుమనెను. దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలు నిర్భయంగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్ష రసముల గల దేశంలో ఉండును, అతనిపై ఆకాశం మంచు కురిపించును. ఇజ్రాయేలు ఎవరైనా చెప్పండి, నేనే. మోసగాళ్ళలో నుంచి ఈరోజు దేవుళ్ళలోకి వచ్చినాం కాబట్టి ఆయన రక్తంలో ఏమంటుంది దేవుడు మనని? ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఉన్నాడా ఎవడన్నా అంటే ఎవడు లేడట. దేవుడికి మహిమ కలుగుతుంది. ఆయన నీకు సహకారమై సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లొంగినట్లుగా వారు వేషం వేయుదురు, వారు నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కెదవు. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు. ఏం చేసిండంట యాకోబు? మోసగాళ్ళలో నుంచి దేవుళ్ళలోకి వచ్చేసిండు, ఇజ్రాయెల్గా మారిండంట. ఇజ్రాయెల్ నుంచి ఏమైపోయిండు? హల్లెలూయా, యెషూరును అయిపోయిందంట. దేవునికి స్తోత్రం. అంటే ఈ యెషూరును దానికి అర్థం ఏంటంటే అత్యధికముగా అభివృద్ధి పొందుతాం. ఇజ్రాయెల్లో పొందిండు, యాకోబులో కొంచెం అయింది, ఇజ్రాయెల్కి వచ్చే వరకు కొంచెం అయింది, కానీ యెషూరుకి వచ్చే వరకంట అత్యధికం. శత్రువు లేడంట. శత్రువు ఎక్కడున్నాడు? మనం ఇట్లా చూద్దామంటే వాడు కాళ్ళ దగ్గర ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక కదా. వ్యాధి, లేమి, బాధ, ఇబ్బంది ఇవన్నీ శత్రువులు, చుట్టాలు కాదు మనకి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దరిద్రం, దరిద్రము అది పెద్ద శత్రువు, ఇబ్బందులు పెద్ద శత్రువు, ఇంట్లో సమాధానం లేకపోవడం పెద్ద శత్రువు, సంతోషం లేకపోవడం పెద్ద శత్రువు అది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు మనం ప్రతి శత్రువుని జయిస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రం. యాకోబు నుంచి ఇజ్రాయెల్గా తీసుకొచ్చి, ఇజ్రాయెల్ నుంచి ప్రభా యెషూరునుగా మార్చి జీవితాలని కట్టిన దేవుడవు ప్రభా. ఇక్కడ యాకోబు ఒక మనసు మార్చి నాయన నడక మార్చి జీవితాన్ని మార్చినావు కదా ప్రభా. నీ బిడ్డలందరినీ కూడా ప్రభా యెషూరులాగా అత్యధికముగా ఆశీర్వదించి దీవించి సమస్తము సమకూర్చి నడిపించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, నీ బిడ్డలందరినీ ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీలో భద్రించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.